మనకు ఫాల్గుణ పౌర్ణమి నాడు lakshmi pooja కూడా స్పెషల్గా చేసుకుంటారండి. ఫాల్గుణ పౌర్ణమి రోజున లక్ష్మీ దేవి జన్మించినదిగా నమ్ముతూ ఉంటారు. ఆ రోజు భారతదేశంలో అనేక వర్గాలకు lakshmi jayanti అని కూడా అంటూ ఉంటారండి. రెండు వేల ఇరవై నాలుగులో ఫాల్గుణ పౌర్ణమి సమయంలో లక్ష్మీ పూజా సమయం మార్చి ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుందండి. ఫాల్గుణ పౌర్ణమి ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమై ఇరవై నాలుగవ తారీఖు సాయంత్రంతో ముగుస్తుంది. కానీ అనేక క్యాలెండర్ల ప్రకారం lakshmi jayanti లక్ష్మీ పూజగా మార్చి నిర్వహిస్తూ ఉంటారండి. ఫాల్గుణ పౌర్ణమి ఇంద్ర పూజ లేదా సచీంద్ర పూజకు కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ఈ రోజున ఇంద్రుడు మరియు అతని భార్య సచీదేవిని కూడా పూజిస్తారు. సాధారణంగా మన్మథ మరియు రతి వారి త్యాగం కారణంగా ఈ రోజున పూజిస్తారండి. మహాలక్ష్మి జయంతి మహాలక్ష్మి పూజ సమయాలు వచ్చేసి ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై నాలుగు. మహాలక్ష్మి జయంతి మహాలక్ష్మి పూజ ఉదయం పది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు. మహాలక్ష్మి జయంతి మహాలక్ష్మి పూజ మళ్ళీ ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు. మహాలక్ష్మి మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి six thirty to seven forty five వరకు ఉందండి. ఈ టైమింగ్స్లో ఆ మహాలక్ష్మీదేవిని మనం గనక పూజిస్తే ఈ ముహూర్తం చాలా దివ్యంగా ఉంటుందని చెప్పవచ్చు. పూర్వ వృత్త పూర్వ వృత్తాంతం ప్రకారం మనకు పాల్గొన మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఒకానొకప్పుడు భృగు మహర్షి తనకు అమ్మవారు స్వయంగా ఆడబిడ్డగా పుట్టాలని చెప్పి తపస్సు చేస్తారంట. ఆ తపస్సుకు మెచ్చి ఆ ఆది పరాశక్తి ఆయనకు పుత్రికా రూపంలో జన్మించింది. ఆ రోజు ఈ ఫాల్గుణ పౌర్ణమి అండి. అలాగే ఇంకొక కథనం ప్రకారం అమ్మవారు క్షీరసాగర మదనం అప్పుడు పాల సముద్రం నుంచి ఉద్భవిస్తుంది. ఆ రకంగా కూడా ఈ రోజుని అమ్మవారు జన్మించింది అని చెప్పి మనకు కూడా కథ కూడా ఉందండి. ఈరోజు యథావిధిగా తెల్లవారుజామునే నిద్రలేచి తలారా స్నానం చేసుకుని మంచి వస్త్రాలను ధరించి ఇంటిని శుచి శుభ్రంగా అంతా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇంటి ముందు పూజా మందిరం దగ్గర అలికి అందంగా ముగ్గులు వేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాల్సి ఉంటుంది. స్త్రీలు నిండుగా పట్టు చీర కట్టుకొని, కాళ్లకు పసుపు రాసుకొని, బట్టు పెట్టుకొని, పువ్వులు పెట్టుకొని ఆ లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని ఆ అమ్మవారి పూజకు సిద్ధం కావాల్సి ఉంటుందండి. తరువాత మీ పూజా మందిరంలో ఉండేటువంటి అమ్మవారి ప్రతిమకు కానీ ఫోటోకి కానీ పూజను చేయటం ప్రారంభించాలి. ఈ రోజున అమ్మవారికి తప్పనిసరిగా ఆవు నేతితో దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. ఆ తరువాత ఆచమనీయం చేసి గోత్రనామాలతో తప్పనిసరిగా సంకల్పం చేసుకోవాలి. తరువాత ఆ అమ్మవారికి షోడశోపచార పూజలు చేసుకోవాలి. మీ యథాశక్తి కొలది ఆ అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరం కానీ కనకధార స్తోత్రం కానీ పారాయణం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున అమ్మవారిని తప్పనిసరిగా గవ్వలతో పూజించాల్సి ఉంటుంది. ఇవి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమండి. ఈ రోజున అమ్మవారిని గవ్వలతో పూజించిన తరువాత ఆ పూజించినటువంటి గవ్వలను కొన్నిటిని బీరువాలో, వ్యాపారం చేసుకునేటువంటి వారు వారి యొక్క కళ్ళ పెట్టెలోను, అలాగే పూజా మందిరంలో కూడా వీటిని తర్వాత పెట్టుకోవాల్సి ఉంటుందండి. అదేవిధంగా గవ్వలతో పాటు ఆ అమ్మవారిని తామర గింజలతో కానీ లేకపోతే ముత్యాలతో కానీ అమ్మవారిని పూజించినట్లయితే ఆ తల్లి తొందరగా అనుగ్రహం మనకి ఇస్తుంది. అలానే మనం ధూపదీప నైవేద్యాలను అమ్మవారికి సమర్పించుకోవాలి. సమర్పించుకున్న తరువాత ఆ అమ్మవారికి నైవేద్యంగా క్షీరాన్నము, కుంకుమ పువ్వు, కొంచెం పచ్చకర్పూరము వేసినటువంటి క్షీరాన్నాన్ని అమ్మవారికి తప్పనిసరిగా నివేదించాల్సి ఉంటుంది. దీంతో పాటు మనకి ఈ కాలంలో ఉసిరికాయలు కూడా దొరుకుతూ ఉంటాయి కదండి. ఈ ఉసిరికాయలు అమ్మవారికి సమర్పించాలి. ఈ ఉసిరికాయ అంటే ఆ అమ్మవారికి ఎంతో ప్రీతి అండి. అందువలన తప్పనిసరిగా మీకు గనక దొరికితే ఇది కూడా సమర్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా తెల్ల జిల్లేడు పువ్వులు, తెల్ల జిల్లేడు పువ్వులు కనుక మీకు అందుబాటులో కనుక ఉన్నట్లయితే లక్ష్మీదేవిని ఈరోజు మీ తెల్ల జిల్లేడు పువ్వులతో తప్పనిసరిగా అర్చించాల్సి ఉంటుంది. ఈ విధంగా గనక మీరు చేసినట్లయితే ఆ అమ్మవారు అనుగ్రహం సర్వదా మన పైన ఉంటుంది అని చెప్పి చెప్పవచ్చు. ఈ రోజున lakshmi jayanti పౌర్ణమి కాబట్టి ఈ రోజున పౌర్ణమి గడియల్లో సాయం సంధ్యా వేళ మీరు గనక సత్యనారాయణ స్వామి వారి వ్రతం గనక చేసుకున్నట్లయితే ఆయన్ని మీ యథాశక్తి తులసి దళాలతో గనక పరిమళ పుష్పాలతో పూజించినట్లయితే ఆ మీకు కలిగేటువంటి వైభోగం, అఖండ వైభవం, అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఎన్నని చెప్పగలమండి, అన్నీ కూడా తప్పనిసరిగా లభిస్తాయి. ఈ పౌర్ణమి రోజు సాయం సంధ్య వేళ సంతానం కావాలి అనుకోన్న వారు, దీర్ఘకాలం సంతానం లేదు అనుకునేటువంటి వారు చిన్న బాలకృష్ణుణ్ణి తీసుకొని వచ్చి ఉయ్యాలలో వేసి ఆ ఉయ్యాలను ఊపాల్సి ఉంటుంది. ఈ విధంగా ఊపి చిన్ని కృష్ణుణ్ణి పూజించాలి. ఆయనకు మీ యథాశక్తి కొలది పాలను వెన్నను నివేదించాల్సి ఉంటుంది. ఈ విధంగా కనుక ఈ రోజున మీరు చేసినట్లయితే వారికి తప్పనిసరిగా సంతాన భాగ్యం కలుగుతుంది. ఇది శాస్త్రవచనం.
అలానే ఈరోజు వ్యాపార వృద్ధి, ఐశ్వర్య ప్రాప్తి కావాలి అనుకునేటువంటి వారు తప్పనిసరిగా ఒక కలబంద మొక్కను తీసుకొని వచ్చి ఇంటి గుమ్మానికి కట్టాల్సి ఉంటుంది. వ్యాపార వృద్ధి కోసం వ్యాపారం చేసేటువంటి షాప్స్లో కానీ దీన్ని కట్టుకోండి. ఈ విధంగా చేస్తే తప్పనిసరిగా మీకు అన్ని విధాలా వృద్ధి పొందుతారు. అలానే మీకు వీలైతే గనక మారేడు ఆకులు, మూడు మారేడు ఆకులను తీసుకువచ్చి ఆ దళాల మీద హ్రీం అని ఎర్ర చందనంతో కానీ గంధంతో కానీ లిఖించి ఆ అమ్మవారికి సమర్పించాల్సి ఉంటుంది. సమర్పించినప్పుడు ఈ మంత్రాన్ని తప్పనిసరిగా పఠించాలి. ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఓం హ్రీం భువనేశ్వరి నమః అని చెప్పి మారేడు దళాలను అమ్మవారికి సమర్పిస్తే మనకు ఉన్నటువంటి సమస్త దరిద్రాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తి కలిగిస్తుందండి. అలానే మీకు వీలు ఉంటే గనక గోమాతకు ఒక్క అరటి పండునైనా సరే తినిపించండి ఈరోజు. ఈ విధంగా గనక చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి అష్టలక్ష్ముల అనుగ్రహాన్ని మనకు తప్పనిసరిగా ఇస్తుంది, సిద్ధిస్తుంది. ఇక అతి ముఖ్యమైనటువంటి విషయం అండి ఇది. లక్ష్మీదేవి పూజ అనంతరం మనం ఈ రోజున చూ అమ్మవారిని చూత కుసుమ భక్షణం చేయాలి. అంటే మామిడి పువ్వు, ఈ కాలంలో పూత మామిడి పూత అనేది ఖచ్చితంగా వస్తుంది. దాన్ని తప్పనిసరిగా ఈరోజు తినాలి అని చెప్పి శాస్త్రాలు చెబుతాయి. చూతమగ్ర్యం వసంతస్య మాకంద కుసుమం తద సచందనం పిఛామ్యద్య సర్వకామ్యార్థ సిద్ధయ అని చెప్పి ఈ శ్లోకాన్ని గనక జపిస్తూ ఈ మామిడి పూతను గనక స్వీకరించాలి. ఒకానొకప్పుడు పార్వతీదేవి శివుని కళ్ళను మూసివేస్తుందంట. దాని వలన లోకాలన్నీ కూడా అంధకారంగా మారిపోతాయంట. అప్పుడు తను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం తీసుకోవడానికి అమ్మవారు కాంచీపురానికి వచ్చి ఒక మామిడి చెట్టు కింద కూర్చుని తపస్సు చేయడం ప్రారంభిస్తుంది. ఆమె ఈ ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజుని తన తపస్సు ఫలించి శివుణ్ణి తిరిగి చేకూరుతుంది. అందుకే ఈ రోజున తప్పనిసరిగా మామిడి పూతను తీసుకోవాలి అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయండి. అనంతరం రంగులు సిద్ధం చేసుకుని అందరూ రంగులతో ఒకరి మీద ఒకరు హో చల్లుకుంటూ హోలీ పండుగను జరుపుకుంటారు. ఈ విధంగా ఈ రోజున ఎవరైతే లక్ష్మీనారాయణుల్ని లక్ష్మీదేవి పూజను చేసుకోవడం వలన తప్పనిసరిగా మనకి వైకుంఠ ప్రాప్తి అనేది కలుగుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. చూసారుగా ఈరోజు ఈ lakshmi jayanti రోజున విశేషాల గురించి, పౌర్ణమి గురించి, ఈ ఫాల్గుణ పౌర్ణమి పూజా విధానం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.